Hi.
Hi friends, welcome to Madeena Mobiles Electronics and Furniture, Hanuman Junction, Hanuman Temple ఎదురుగా, Vijayawada Road. Friends, winter cool offer అండి, వింటర్ కూల్ ఆఫర్. మన ఇన్స్టా ఫాలోవర్ల కోసం చలికాలం అవసరమైన వస్తువులన్నీ తీసుకొచ్చేసాను. చూసారుగా, సురేఖ నేనే చేసుకున్నా హుడ్డీ అండి. చూసారా ఎంత బాగుందో? ఇది లోకల్ కాదండి, బ్రాండెడ్ హుడ్డీ అండి. క్వాలిటీ చూడండి ఎంత స్మూత్ గా క్వాలిటీ ఉందో. ప్రతి ఒక్కరు వాడొచ్చండి. ఇది చాలా కాస్ట్లీ, కానీ మన ఫాలోవర్ల కోసం కేవలం 349 రూపాయలకే తీసుకొచ్చేసాను. అంతేకాకుండా మంకీ క్యాప్ తెలుసు కదా, మంకీ క్యాప్ ఈ మఫ్లర్ కలిపి కేవలం 99 రూపాయలు మాత్రమే. అంతేకాదు ఫ్రెండ్స్, నెబులైజర్. ఇవాళ చలికాలంలో డస్ట్ ఎలర్జీ వల్ల జలుబు, ఆయాసం చాలా ఎక్కువగా ఉంటుంది. పిల్లలే కాదు పెద్దోళ్ళకి అందరికి కూడా. ఈ మధ్య డాక్టర్లు ఎక్కువగా నెబులైజర్లు ప్రిఫర్ చేయడం జరుగుతుంది. నెబులైజర్ కొనాలంటే 2000 3000 అవుతుంది ఫ్రెండ్. కానీ 2-3 రోజుల కోసం నెబులైజర్ కొనడం కష్టం కాబట్టి కేవలం 149 రూపాయలకి నెబులైజర్ తీసుకుని ఇంట్లో పెట్టుకోవచ్చు. అంతేకాకుండా రూమ్ హీటర్ లైన్, చిన్నపిల్లలు ఉంటారు ఇళ్లలో, తల్లిదండ్రులు కూడా ఉంటారు, వాళ్ళ కోసం రూమ్ హీటర్ కూడా తీసుకొచ్చామండి. మన దగ్గర రూమ్ హీటర్లు కూడా ఉంటాయి. చలికాలంలో అవసరమయ్యే అన్ని ప్రొడక్ట్లు మా ఫాలోవర్లకి ఏ అవసరం అంటే అది తీర్చడమే నా బాధ్యత. తక్కువ ఖర్చుతో ప్రతి ఫాలోవర్ కి అవసరమయ్యే నిత్యావసరాలు తేవడమే నా బాధ్యత అండి. ఈ హుడ్డీ చూడండి ఎంత బాగుందో. నేను యూజ్ చేసేది ఇదేనండి. బళ్ళ మీద వెళ్ళేటప్పుడు కానీ, జర్నీ చేసేటప్పుడు కానీ, ఈ చలికాలం చలి నుంచి మీరు కాపాడుకోవడానికి ఈ హుడ్డీ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఫ్రీ సైజ్ అండి ఇది. సైజ్ కూడా చాలా కంఫర్ట్ గా ఉంటది. అంతేకాకుండా కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయి చూడండి. ఈ హుడ్డీ క్వాలిటీ గురించి అయితే అసలు తగ్గేదే లేదండి. మార్కెట్ లో 2000 రూపాయల పైన అమ్ముతున్న హుడ్డీ మన మదీనాలో కేవలం 349 రూపాయలు మాత్రమే. ఇది మెయిన్ ఇంపార్టెంట్, ప్రతి ఇంట్లోనూ ఉండాల్సిన వస్తువు ఈ నెబులైజర్ అండి. కేవలం 149 రూపాయలకి నెబులైజర్ ఇచ్చేస్తున్నాం. స్టాక్ లిమిటెడ్ గా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇలాంటి మంచి మంచి ఆఫర్లను ముందుగా తెలుసుకోవాలనుకుంటే మన Madeena Hanuman Junction YouTube, Facebook, Instagram page ని వెంటనే ఫాలో చేయండి. 1,10,000 రూపాయలు విలువ చేసే హోండా షైన్ బండిని ఫ్రీగా గెలుచుకోవాలనుకున్నారా? అయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీ మెంబర్స్ కి మినిమం 5 షేర్ చేయండి, వాళ్ళతో ఫాలో చేయించండి. ఫ్రెండ్స్, చాలా మంది ఇన్స్టాగ్రామ్ లో ఫాలో అవుతున్నారు, వీడియోస్ షేర్ చేస్తున్నారు, కానీ ఫేస్బుక్, యూట్యూబ్ వదిలేస్తున్నారండి. మనం ఇన్స్టాగ్రామ్ లో కానీ, యూట్యూబ్ లో కానీ, ఫేస్బుక్ లో కానీ ఎక్కువ షేర్ చేసిన వాళ్ళని 100 మందిలో ఒకళ్ళకి ఈ హోండా షైన్ బండి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి యూట్యూబ్ లింక్ ని మన ఇన్స్టా బయోలో పెడతాం జరిగింది. దాన్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేయండి. Please support Madina Mobiles Electronics and Furniture, Hanuman Junction, Hanuman Temple ఎదురుగా.
Please support Madina Mobiles Electronics and Furniture, Hanuman Junction, Hanuman Temple ఎదురుగా.
Thank you.